హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to cookingtastyrecipechannel. ఈరోజు మన ఈ ఛానల్లో ఎంతో ముఖ్యమైన అలాగే మరెన్నో ప్రయోజనాలు కలిగి ఉన్న ఈ ఆకు పేరు పేరంటాళ్ళ ఆకండి. ఈ ఆకు ఎక్కడైనా మనకి అవైలబుల్గానే ఉంటుంది. ఓపెన్ ప్లేస్లో కానీ అలాగే పొలాల్లో కానీ మనకి బాగా దొరుకుతుందనమాట. ఈ విధంగా ఆకుని శుభ్రంగా కడుక్కొని సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. ఈ ఆకు చాలా మంచిదండి మనకి ఒంటికి, అలాగే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉన్న ఆకు అనమాట. ఈ ఆకు పేరు పేరంటాళ్ళ ఆకు అని అంటారు. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టి దానిలోకి రెండు లేదా మూడు స్పూన్ల వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు అనేవి యాడ్ చేసుకొని, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర అనేది కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా పోపు దినుసులు అనేవి చిటపటలాడిన తర్వాత మనం ముందుగానే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అలాగే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. అందులోకి కాస్తంత కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఇవనేవి పచ్చివాసన పోయి ఉల్లిపాయలు పింక్ కలర్ షేడ్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈలోపు ఈ ఆకుని శుభ్రంగా కడుక్కొని సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. ఈ ఉల్లిపాయలు అనేవి పచ్చివాసన పోయిన తర్వాత అందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు మెంతి పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. ఈ మెంతి పసుపు యాడ్ చేసుకోవడం వల్ల చాలా టేస్ట్ బాగుంటుందండి. అలాగే ఈ కర్రీ చపాతీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. ఈ కర్రీని నాకు మా అత్తగారు చేసి చూపించారండి. ఈ కర్రీ తినడం వల్ల మనకి కిడ్నీలో స్టోన్స్ ఉన్నా, అలాగే మన బాడీలో యాంటీ ఆక్సిడెంట్స్ లెవెల్స్ పెంచడానికి, అలాగే మనకి కాళ్ళు తిమ్మురు, నల నరాలు బలహీనత అంటారు కదండి, దానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ విధంగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆ పేరంటాళ్ళ ఆకు అనేది కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ కర్రీని అనేది తయారు చేసుకోవాలన్నమాట. అప్పుడే ఈ కూరలో ఉన్న ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. హై ఫ్లేమ్లో పెట్టి చేసుకోవడం వల్ల ఆకు అనేది మగ్గిపోతుంది కానీ టేస్ట్ అంతా బాగుండదు. ఈ విధంగా ఉల్లిపాయల్లోకి ఈ ఆకంతా బాగా కలిసేలాగా కలుపుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి పదిహేను నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఈ ఆకుకూర తినటం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఈ ఆకు పేరు మరొకసారి చెప్తున్నాను, పేరంటాళ్ళ ఆకు అని అంటారండి. మీరు కూడా ఈ ఆకుని తినాలి అలాగే ట్రై చేయాలనుకుంటే ఒకసారి మీరు గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేసి ఆ ఇమేజ్ని చూసైనా అలాగే దాన్ని గుర్తుపట్టొచ్చు. లేదంటే మీ పెద్దవాళ్ళని ఎవరినైనా అడిగినా కూడా ఈ ఆకు యొక్క విశిష్టత చెప్తారనమాట. ఈ విధంగా ఆకుని శుభ్రంగా మగ్గే వరకు లో ఫ్లేమ్లోనే మగ్గించుకొని ఇప్పుడు ఇందులోకి మనకి కారం అనేది తయారు చేసుకుందామండి. ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే రుచికి సరిపడా కారం అనేది యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక స్పూను సాల్టు అలాగే ఒక స్పూను కారం అనేది తీసుకుంటున్నానండి. అందులోకి ఒక ఆరేడు ఎల్లుల్లిపాయ రెబ్బలు అనేది తీసుకొని రివర్స్లో ఈ విధంగా మిక్సీ యాడ్ చేసుకోవాలన్నమాట.
ఇప్పుడు ఈ ఆకుకూర అనేది ఈ విధంగా మగ్గిన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న కారాన్ని అనేది యాడ్ చేసుకోవాలి. ఈ కూర అనేది సేమ్ మనకి తోటకూర ఎలా అయితే ప్రాసెస్ చేస్తామో ఫ్రైని అలాగే అంతే ప్రాసెస్‌లో అంతే టైంలోనే అయిపోతుందండి. ఎంతో సింపుల్‌గా తయారు చేసుకోవచ్చు. అలాగే ఈ ఆకుని ఈ ఈ కాడలతో సహాయంతో తీసుకొచ్చిన దాన్ని అలాగే ఆకులే ఉపయోగించుకుంటారండి. కాడల్ని యూజ్ చేయరు. ఈ ఆకులన్నిటిని సన్నగా తరిగి మనం కర్రీ చేసుకోవాలనమాట. ఈ విధంగా ఎల్లుల్లిపాయ కారం అనేది యాడ్ చేసి కూరలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపేటప్పుడు మంటని మీడియం ఫ్లేమ్‌లో పెట్టి ఒక ఆరు, ఏడు స్పూన్ల వరకు వాటర్ అనేవి ఈ విధంగా యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల ఆకుకూర అనేది చాలా మెత్తగాను, అలాగే ఈ ఎల్లుల్లిపాయ కారం ఉంది కదా! అదనేది ఫ్లేవర్ బాగా పడుతుందనమాట. ఈ కర్రీ అనేది టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్‌లో రెడీ అయిపోతుందండి. ఇలా తయారు చేసుకొని మీరు చపాతీలో కానీ, రైస్‌లో కానీ తింటే చాలా మంచిదండి. ఆరోగ్యానికి చాలా బెనిఫిట్స్ ఉన్న ఆకు. ఈ ఆకు పేరు మరొకసారి చెప్తున్నాను, పేరెంటాళ్ళ ఆకు. దీని ఇమేజ్ చూపిస్తున్నాను చూడండి. ఎంతో సింపుల్‌గాను, టేస్టీగా కర్రీ అనేది ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.